ఏయ్, ఏంటే గుద్దేసి వెళ్ళిపోతున్నావు?
నువ్వే సడన్ గా అడ్డొచ్చావు. డే టైంలో తాగి ర్యాష్ గా వచ్చి మళ్ళీ ఏదో పోజు నువ్వును.
ఉమ్.
ఏయ్, ఎవడా నువ్వు?
ఎవరేంటన్నా, దీని లవర్ అయ్యి ఉంటాడు.
కరెక్ట్గా గెస్ చేసావురా. ఎంత గట్టిగా కొడితే మా ప్రేమ అంత స్ట్రాంగ్ అవుతుంది కదా డార్లింగ్. స్టార్ట్ చేయి. సారీ అను, వాళ్ళతో నువ్వు నా లవర్ అన్నందుకు ఏమనుకో. మామూలుగా ఏ అమ్మాయి మీద చేసినా ఇలాగే రియాక్ట్ అవుతా. నేనేదో ఫ్లోలో అన్నానని దాన్ని సీరియస్గా తీసుకొని ఆలోచించు మాకు, ఓకే?
హాయ్.
ఏంటి నా సిస్టర్తో లంచ్ చేయడమా?
ఓకే అన్నయ్య, బాయ్.
బాయ్.
కుమారి ఎక్కడా?
ఇక్కడుంది.
నేను ఫిజికల్ గా ఎక్కడుందని అడుగుతున్నా.
ఫిజికల్గా, మెంటల్గా, అన్ని రకాలుగా ఇక్కడే ఉంది.
చేతు, అదే నాకు నచ్చట్లేదు. నువ్వు దాన్ని లవ్ చేయకూడదు.
ఏ ఎందుకు? బాగానే రెస్పాండ్ అవుతుందిగా.
అయితే
అయితే మనం ప్రేమించే వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వకపోయినా రెస్పాండ్ అయితే చాలుగా.
అయితే అదేదో నేనే అవుతా, నన్నే చేయి.
ఏంటి నువ్వు?